అమ్మవారి ఆశీస్సులతో అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని మరొకసారి అమ్మవారిని ప్రార్థిస్తూ, ప్రభుత్వం అనేక సందర్భాల్లో అనేక స్థాయి లోపల బోనాల ఉత్సవాన్ని విజయవంతంగా నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని రకాల ఏర్పాట్లు సమన్వయంతో చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలనేటువంటి ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా దేవాలయ నిర్వాహకుల సహకారం కూడా కోరడం జరిగింది. ఇప్పటి వరకు సాఫీగా నడుస్తోంది. భవిష్యత్తు కూడా అంతా మిగతా పెద్ద దేవాలయాలకు సంబంధించినటువంటి ఉజ్జయిని అమ్మవారి 21వ తేదీ, దాని తర్వాత లాల్ దర్వాజా 28 నాడు ఉన్నటువంటి సందర్భంగా కూడా అన్ని, దాని తర్వాత రంగం కానీ, భవిష్యవాణి కానీ, మిగతా కార్యక్రమాలు, ఏడు అంబారీ ర్యాలీ కానీ అన్ని కూడా కార్యక్రమాలు సజావుగా జరుగుతాయనేటువంటి ఆకాంక్షలు సందర్భంగా వ్యక్తం చేస్తూ, ఇప్పుడున్నటువంటి దేవాలయాలకు సంబంధించిన చెక్కులు పోయినసారి కంటే అందరికి 10% ఎక్కువ చేయడం జరిగింది. కానీ కొన్ని దేవాలయాలు ప్రత్యేకంగా వాళ్ళ అవసరాలకు ఉన్నటువంటి వ్యవస్థను దృష్టిలో పెట్టుకొని కొంత విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. వాటికి సంబంధించి ఎండోమెంట్ ఈ ఉత్సవ నిర్వహణ కమిటీ ఉంది, దానిలో పొందుపరిచి దానికి అనుగుణంగా వాటిని మరి ఇవ్వడం జరుగుతుందనే మాట కూడా తెలియజేస్తాను. అది ఆందోళన పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ప్రభుత్వం సరైన విధంగా ప్రోత్సాహపరిచే విధంగా ఉంటుంది. తర్వాత ఏదైనా కొంత ఎవరో ఒకరు తప్పుడు పని చేస్తే కూడా వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది అనేటువంటి మాట చెప్పాను. ఏది ఏమైనా ఈరోజు దేవాలయాలకు సంబంధించినటువంటి ఈ బోనాల ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశ లోపల మరి కార్యక్రమం కొనసాగాలని, అందుకు ఈ నిర్వహణ చేస్తున్నటువంటి మీరందరూ కూడా ప్రభుత్వము కంటే ఎక్కువ కూడా భక్తి శ్రద్ధలతోటి మీ ప్రాంత ప్రజల యొక్క ప్రాతినిధ్యంతో భాగస్వామ్యమైనటువంటి వాళ్ళు కాబట్టి ప్రభుత్వం ఏమి చర్యలు చేపట్టకపోయినా ఈ కార్యక్రమం కూడా మీరు నిరంతరంగా వందల సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం అనేది మీకు జస్ట్ ఒక కవచం లాగా తోడు అక్కడ సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మీరంతా బాధ్యతగా అమ్మవారి ఉత్సవాలు నిర్వహిస్తారని ఆకాంక్షిస్తూ మీ అందరికీ.